Hi everyone, welcome back to my channel Flavours and Recipes. ఈరోజు స్పెషల్ రెసిపీ బాదాం ఖీర్, బాదాం పాయసం అంటారు. చాలా డెలిషియస్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ అయ్యే ఈ బాదాం ఖీర్ ప్రిపరేషన్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దామా. ముందుగా 100 గ్రామ్స్ బాదం తీసుకోవాలి. దీంతో పాటు 50 గ్రాముల జీడిపప్పు కూడా తీసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. ఒక 50 గ్రాముల బాస్మతి రైస్ కూడా తీసుకోవాలి. బాస్మతి రైస్కి బదులుగా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టాలి. నేను మట్టి పాత్ర తీసుకుంటున్నాను. ఇందులో ముందే వేడి చేసి పెట్టుకున్న హాఫ్ లీటర్ పాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ కొంచెం ఉడికాక బాదాంని ఇలా పీల్ చేసి బాదం జీడిపప్పుని గ్రైండర్లో యాడ్ చేసుకోవాలి. కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకొని గ్రైండ్ చేసుకున్న బాదం జీడిపప్పుని ఇందులో యాడ్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. రైస్, బాదం, జీడిపప్పు అంతా కుక్ అయిపోయింది. ఇప్పుడు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న బాదం జీడిపప్పు రైస్ మొత్తం కలిపి 200 గ్రామ్స్. అదే క్వాంటిటీలో బెల్లం కూడా యాడ్ చేస్తున్నాను. చివరగా హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి కూడా యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాలు కుక్ చేసుకుంటే బాదాం ఖీర్ రెడీ అయిపోతుంది. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొన్ని పిస్తా పలుకులు, కొంచెం కుంకుమ పువ్వుతో గార్నిష్ చేసుకుంటే బాదాం ఖీర్ రెడీ అయిపోతుంది. ఇంకా బెస్ట్గా అనిపించాలంటే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.